గుంటూరు జిల్లా సీతానగరం కొండవీటి వాగు ఎత్తిపోతల వద్ద ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలను పోలీసులు అరెస్ట్ చేశారు. షర్మిలతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలను అదుపులోకి తీసుకున్నారు. వారందరినీ పోలీస్ స్టేషన్కు తరలించారు. రాజశేఖర రెడ్డి బిడ్డగా తాను నిరుద్యోగ యువత కోసం పోరాడుతున్నానని చెప్పారు. పోలీసులు వ్యవహరించిన తీరుపై షర్మిల మండిపడ్డారు. షర్మిలను అరెస్టు చేయడంపై ఆ పార్టీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సిడబ్ల్యూసీ సభ్యుడు గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ నిరుపేదలకు ఉపాధి కల్పించడంలో నాడు చంద్రబాబు నాయుడు వైఫల్యం అని పేర్కొన్న జగను నేడు తన ప్రభుత్వ హయాంలో ఏం చేశారంటూ ప్రశ్నించారు. తమ నేతలపై గృహ నిర్బంధం, అక్రమ కేసులతో భయపెట్టాలని చూస్తే భయపడే ప్రసక్తి లేదని హెచ్చరించారు.
డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ టీచర్కి సంబంధించినటువంటి పోస్టుల్లో ఒక ముప్పై వేల పోస్టులు ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా భర్తీ చేయాలని మేము డిమాండ్ చేశాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను ప్రతి సంవత్సరం, అంటే పీరియాడికల్ గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ విధంగా అయితే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇతర సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి క్యాలెండర్ ఉంటుందో అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా.
వస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్ సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు హక్కు లేదు, మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు, జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు. ఈరోజు కనీసం సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి లేడు, హోంమంత్రులు లేరు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు, మంత్రులు లేరు, కనీసం సీఎస్ కూడా లేరంట. ఇక వీళ్ళకి ఏం చేతనైంది? పరిపాలన చేతనైందా? వీళ్ళకి స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా? విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ అయిపోతుంటే దాన్ని ఆపడం చేతనైతుందా? క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా? కనీసం మెట్రో అన్నా తేయడం చేతనైందా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల పాలైపోతున్నారు, కనీసం పంట బీమా ఇయ్యడం కూడా చేతకాలేదు. బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్లు ఇవ్వడం కూడా చేతకాలేదు. రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళేసిన ప్రాజెక్టులు పూర్తి చేయడం కూడా చేతకాలేదు. మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే?